పరిశుద్ధులు ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో అంటే భూమి మీద ఏ మనుషుడు కూడా పరిశుద్ధుడు కాడు, పరిశుద్ధురాలు కాదు. కానీ మనల్ని పరిశుద్ధులుగా చేయగలిగిన శక్తి మన ప్రభు అయిన దేవునికి ఉన్నది. చప్పట్లు కొడతారు గట్టిగా. ఎవరికి ఉందండి? మనలను పరిశుద్ధపరచగలిగిన శక్తి దేవునికి ఉన్నది. ఒకానొక రోజున ఒక స్త్రీ వచ్చింది. యేసు ప్రభు భోజనం చేస్తున్న సమయాన్ని ఒక స్త్రీ వచ్చింది. ఆ స్త్రీ వచ్చి ఆయనను ముట్టుకున్నప్పుడు, ఆయన పట్టుకున్నప్పుడు, ఆయనను ఇంటికి భోజనానికి పిలిచినటువంటి ఆ పరిసయ్యుడు యేసు ప్రభు వైపు చూచి తన మనసులో ఇలా అనుకుంటున్నాడు, ఏంటి ఈ పాపాత్మురాలు, ఈమె ఒక వేశ్య, ఈమె ఇలాంటి వేశ్య జీవితాన్ని జీవించే ఈమె వచ్చి ఆయన పాదాలు పట్టుకుంటే ఈయన మెదలకుండా ఉంటాడేంటి? ఇలాంటి ఆమె దగ్గరకు రానిస్తాడేంటి? ఇలాంటి వాళ్ళు దగ్గరకు వస్తే మాలాంటి వాళ్ళకి అవమానం. ఎలాంటి వాళ్ళంట? దేవుని స్తోత్రం. కోడలు ఏదైనా చిన్న పొరపాటు చేస్తే నువ్వు మా ఇంట్లో ఉంటే మాకు పరువు పోతుంది, మా కుటుంబ ప్రతిష్ట మంటలో కలిసిపోయి పో, ఏంటి వెళ్ళిపో నీ ఇంటికి అని మాట్లాడుతున్నారు చూసావా? అలాగున ఈమెను చూచి అక్కడ ఇంటికి భోజనానికి పిలిచిన పరిశుద్ధులను, ఈమె ఒక పాపి, ఇలాంటి పాపిని నా ఇంటికి రానిస్తావా? ఇలాంటి పాపిని ముట్టుకొనిస్తావా? ఇది మాకు చాలా అవమానం అని చెప్పేసి తన హృదయములో క్రోధముతోటి మత్సరపడతా ఉన్నాడు ఆమెను చూస్తే. బైబిల్ సెలవిస్తుంది, చెడ్డవారిని చూచి నీవు మత్సరపడదు, ఎందుకంటే నీవు కూడా చెడ్డవాడివే, చెడ్డ వ్యక్తివే, నీలో కూడా చెడు లక్షణము ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంది. ఆమె భయంకరమైన పాపం చేస్తుందని ఆమెను చూసి మత్సరపడుతున్నాడు, వ్యసన పడుతున్నాడు. తన దృష్టిలో తాను పరిశుద్ధుడు అనుకుంటున్నాడు. నా ఇంటికి పరిశుద్ధులు రావాలి, నీతిమంతులు రావాలి, నీతిమంతుడని యేసయ్య నా ఇంటికి వచ్చాడంటే నేను ఎంత గొప్పవాడినో, ఎంత పరిశుద్ధుడునో, అలాంటి నా ఇంటికి ఈమె వచ్చిందా అని తన మనసులో అనుకుంటుంటే ప్రభు అన్నాడు, సీమోను, నీ హృదయములో నీవేమనుకుంటున్నావో నాకు తెలుసు. ఏమి ఎక్కువ పాపం చేసిందని నీవు నీ మనసులో నీ హృదయంలో అనుకుంటున్నావు కదా, ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో. నీవే పాపం చేయలేదా? ఏ అబద్ధం ఆడలేదా? ఎవరి మీద కోపగించుకోలేదా? ఎవరికి హాని చేయలేదా? ఎక్కడా నోటితో దూషణ మాట మాట్లాడలేదా అంటే ఆ పరిసయ్యుడు తలదించుకున్నాడు. ఆమె వైపు చూచి, అమ్మా, నీ పాపాలు క్షమించబడి ఉన్నవి, ఇక నుంచి నీవు పరిశుద్ధంగా బ్రతుకు అన్నాడు. కొట్టన్నాడు గట్టిగా చప్పట్లు. ఇంటికి పిలిచి భోజనం పెట్టిన వ్యక్తిని నీతిమంతుడని అనలేదు, కానీ పిలవకుండానే ఆయన ఇంటికి వచ్చిన తృణీకరించబడిన, నిందించబడిన, అవమానించబడిన ఆమెతో అంటున్నాడు, అమ్మా నీ పాపాలు నేను క్షమించాను, ఇక నుంచి పరిశుద్ధంగా బ్రతుకు అన్నాడు. ఎందుకు క్షమించాడండి ఆమెను? ఆమె వచ్చి ఆయన పాదాల మీద పడి తన కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగింది. అయ్యా నేను పాపినయ్యా, నా పాపాలు కడిగివేయ్యా, నాకు ఊహ వచ్చిన కాడి నుంచి ఎన్నో పాపాలు చేశానయ్యా, పలుమార్లు హెచ్చరిక ఇచ్చిన నేను సరి చేసుకోలేకపోయానయ్యా. ఈ రోజు నా మనసు ప్రేరేపణ కలిగింది, ఈ రోజు నా జీవితం మార్చుకోవాలనిపించింది, ఈ రోజు నా బ్రతుకు మార్చుకోవాలని నాకు అనిపించింది, నాకు ప్రేరణ కలిగింది. అందుకే నేను ఆలస్యం చేయకుండా నీవు బయటికి వచ్చేసరికి మళ్ళీ నా మనసు మారిపోద్దేమో, నీవు బయటకు వచ్చేసరికి మళ్ళీ ఈ లోక పాప నన్ను పిలుస్తుందేమోనని భయముతో ఈ క్షణంలోనే నీవు ప్రేరేపించిన వెంటనే నేను పరిశుద్ధంగా మారటానికి ఇష్టపడుతున్నానయ్యా, నా బ్రతుకును మార్చయ్యా, నా జీవితాన్ని మార్చయ్యా, నా పాపాన్ని కడిగివేయని ఆమె కన్నీళ్లతో ఆమె నా పాదాలు కడుగుతుంటే ఆ కన్నీళ్లు ఆయనను తాకినప్పుడు ఆయన ఆమె పాపాలు క్షమించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాపికి విడుదల. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాడతారా? వచ్చా పాట? పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప పరమునా చేర్చుట, నీవు చూపిన ఈ కృప పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప పరమునా చేర్చుట, నీవు చూపిన ఈ కృప ఆత్మదేవుడ నీ కృప, ఆరాధ్య దైవమ నీ కృప, ఆత్మదేవుడ నీ కృప, ఆరాధ్య దైవమ నీ కృప, సంపూర్ణమైన నీ కృప, శాశ్వతమైనది నీ కృప. హల్లెలూయా. ఆమెకి ఏం చిక్కిందండి? క్షమాపణ దొరికింది. పోయిన శుక్రవారం మనం అదే వాక్యం ధ్యానం చేసినాం. దేవుని యొద్ద ఏం దొరికిందంట? క్షమాపణ దొరుకుతుంది. ఇప్పుడు ఆమెకు క్షమాపణ దొరికింది. ఒక గజ దొంగ తనతో పాటు మరొక దొంగను తయారు చేసుకొని ఇద్దరు దొంగలు కలిసి దొంగతనాలు చేస్తూ అడ్డొచ్చు వాళ్ళని హత్య చేసుకుంటూ వెళుతుంటే అట్టి వారిని అధికారులు పట్టుకొని సైనికుల చేత వాళ్ళని బంధించి చెరసాల్లో వేయించారు. వారికి తీర్పు తీర్చబడింది. వారు శిక్షకు అర్హులుగా, మరణానికి పాత్రులుగా ఎంచబడ్డారు. ఇదిగో వీరిని సిలువ వేసి చంపాలి అని తీర్పు వెల్లడైంది. ఎప్పుడైతే తీర్పు వెల్లడైందో వారిలో ఒకనికి అనిపించింది, అయ్యో నాకు ఎవరైనా క్షమాభిక్ష పెడితే బాగుండని. ఆ కోర్టులో ఉన్న జడ్జి గారిని క్షమాభిక్ష కోరుకున్నాడు. అయ్యా లాయర్ గారు, అయ్యా జడ్జి గారు, ఈ ఒక్కసారి నన్ను క్షమించయ్యా, నా పాపం ఏంటో నాకు తెలిసి వచ్చింది. నేను చేసిన దొంగతనాలు, నేను చేసిన నరహత్యలు నన్ను కలిసి వేస్తున్నాయి. ఒక్క అవకాశం ఇస్తే నా జీవితాన్ని మార్చుకుంటా, ఒక్క అవకాశం ఇస్తే నా బ్రతుకు మార్చుకుంటానయ్యా అని కాళ్ల మీద పడ్డాడండి. కన్నీళ్లు కార్చాడు, ఎంతో రోధించాడు. అయినా కానీ ఆ న్యాయాధిపతి అతనికి క్షమాభిక్ష పెట్టలేదండి, క్షమాపణ ఇవ్వలేదు. ఆ రాత్రంతా వేదన పడుతున్నాడు. అయ్యో నా జీవితాన్ని మార్చుకోవాలని నేను ఇష్టపడుతున్నా. ఒకప్పుడు నేను చేసిన పాపమే, ఒకప్పుడు నేను జీవించింది శాపగ్రహమైన జీవితమే, కానీ ఈరోజు నా బ్రతుకు మార్చుకోవాలనుకుంటున్నాను, నా జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నాను, నాకు ఒక్క అవకాశం అన్న కల్పిస్తే బాగుండని వేదన పడుతూ ఆ రాత్రంతా ఏడుస్తుంటే అతని ఆర్తనల ధ్వని వినిన ఆ యేసయ్య అదే రోజు సిలువ వేయబడటానికి ఇష్టపడ్డాడండి. దేవునికి స్తోత్రం కలుగునగాక. అదే రోజున నేను సిలువ వేయబడాలని చెప్పేసి అనుకుని అనిపించుకొని ఆ అధికారుల ఆలోచన మళ్లించి ఆ రోజునే యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే శిక్షకు అర్హుడిగా శిక్షలోనికి వచ్చాడు సిలువ మీదకి. ఆ సిలువ మీద యేసు ప్రభు వ్రేలాడుతున్నాడు. ఆ సిలువ పక్కన ఈ ఇద్దరిని వ్రేలాడదీస్తున్నారు. ఆ ఇద్దరిని వ్రేలాడదీస్తున్నప్పుడు ఆ యేసు ప్రభు అక్కడ ఆ పరిస్థితులన్నీ చూసి ఆయనను పొడిచిన వారిని, ఆయనను కొరడలతో కొట్టిన వారిని, ఆయన ముఖమున ఉమ్ము వేసిన వారందరిని చూసి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించుము అన్న ఒక్క మాట అతని హృదయాన్ని తాకింది. అతనిలో నుంచి ఎక్కడో ఒక నూతనమైన చిగురు, ఏదో ఒక తెలియనటువంటి ఒక ఆనందం అతని హృదయంలో పెళ్ళొబుకింది. ఇదిగో ఈ ఒక్క మాట కోసమే కదా నేను లాయర్ దగ్గర, జడ్జి దగ్గర కాళ్ళ మీద పడింది, అక్కడ దొరకని క్షమాపణ ఒకవేళ ఈ సిలువ మీదనే యేసయ్య నాకు ఇస్తే, మనుషులే ఇంత కఠినంగా శిక్ష విధిస్తే రేపు దేవుడు ఇంకెంత ఘోరమైన శిక్ష విధిస్తాడు. మనుషుల దగ్గర ఎటువంటి నాకు క్షమాపణ దొరకలేదు, కనీసం యేసయ్య దగ్గరైనా క్షమాపణ దొరికితే నా ఆత్మను కాపాడుకున్న వాడనవుతానని చెప్పి వెంటనే ప్రభు వైపు చూచి, ప్రభువా నన్ను క్షమించగలవా, నన్ను నీ రాజ్యంలో గుర్తుపెట్టుకోగలవా అంటే ప్రభు అన్నాడు, నేను నిన్ను క్షమించి ఉన్నాను.
నేడు నీవు నాతో కూడా, నాతో కూడా. వాస్తవికానికి అతను వెళ్ళాల్సింది ఎక్కడికి? అతను చేసిన నరహత్యలను బట్టి, అతను చేసిన దొంగతనాన్ని బట్టి అతను వెళ్ళవలసింది పాతాళానికి. కానీ ప్రభు అంటున్నాడు, నాతో కూడా పరదైసులో ఉంటావు. చెప్పండి కొడతారు గట్టిగా ఒకసారి. ఎంత గొప్ప దేవుడు అండి. ఇదిగో ఈ రోజు ఇదే నీకు చివరి అవకాశమేమో. ఇంతకాలం నీ జీవితాన్ని పలుమార్లు పలు విధాలుగా సరిదిద్దుకుంటూ పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ వచ్చి ఉన్నావేమో. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న హెచ్చరికేమో. ఈరోజు ఆ స్త్రీ వలె, ఆ సిలువలో వేలాడుతున్న దొంగ వలె హృదయంలో ప్రేరేపణ కలిగి ఈరోజే నీ పాపములు ప్రభు దగ్గర ఒప్పుకోవడానికి ఇష్టపడి, యేసయ్యా నేను కూడా పరిశుద్ధంగా ఉండాలయ్యా. ఇంతకాలం బ్రతికిన బ్రతుకు ఒక వెత్తు, ఇంతకాలం జీవించిన జీవితం ఒక వెత్తు, కానీ ఈ రోజు నీ వాక్యం విన్న తర్వాత నేను నీ వాక్యానికి లోబడుతున్నానయ్యా. నేను కూడా పరిశుద్ధురాలుగా పరిశుద్ధుడిగా ఉండాలని ఇష్టపడుతున్నానయ్యా. నన్ను పరిశుద్ధులకు నడిపించు ప్రభువా. హిస్సోపుతో నన్ను కడుగు ప్రభువా. హిమము కంటే తెల్లగా ఉన్నట్లు నన్ను కడుగుము ప్రభువా అని 51వ కీర్తనలు దావీదు చేసిన ప్రార్థన కీర్తన నీవు నేను చేయగలిగితే ఈ రోజు వారికి ఇచ్చిన క్షమాపణ దేవుడు మనకు కూడా ఇచ్చునుగాక. మనల్ని పరిశుద్ధులుగా మారుస్తాడు. మూడవ మెట్టు, మూడవ మెట్టు.